మొత్తం తీయండి లోపల.
సరే, మనం ఇక్కడ టీచర్
వారం పట్టింది ఇప్పుడు మనం వారం 10 రోజులు అయితే.
అన్నం కూడా వండి తినట్లే ఒక్కొక్కళ్ళు.
గట్టిగా అడగండి అమ్మా, రావాలని కూడా.
కనీసం ఈ వరద వచ్చిందని ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? మమ్మల్ని ఎందుకు సార్? జనాన్ని పట్టించుకునే ప్రభుత్వం ఎందుకు?
ఎవడు? ఎవడు? అంటే కూడా మనం ప్రభుత్వం స్పందించి చేస్తే ఈజీ చేయొచ్చు. మా దగ్గర అంత మెకానిజం, మేము ఒక 20 మంది కుర్రోళ్ళు అందరూ కలిసి వంట చేసి పంచుతుంది. ఏం చేయగలం చెప్పండి? మేము మీడియాలో కూడా రావట్లేదమ్మా. ఇంత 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 జరిగింది అనేది ఎవరికి
అసలు ఎవ్వరు వచ్చి పలకరించి ఏం జరిగిందన్నది కూడా
నాదులు లేడు, ఒక్క నాదులు కూడా లేడు. వచ్చి రాజకీయ నాయకులు నాదులు అన్నారు, ఒక్కడు కూడా లేడు రావడానికి.
సరే బాబాయ్, నేను కలుస్తా. ఇక నా చేతనైనంత నేను మీడియా
ఈ బియ్యం తినిపించాలి వాళ్ళ రాజకీయ నాయకుడికి అసలు, అప్పుడు అర్థమైంది.
ఒక టీవీ గారు తగ్గిపోతే పాడించారు.
మీరు బాబాయ్, నేను ప్రతి నేను జనసేన పార్టీ మిరియాల రామకృష్ణ మొన్న పోటీ చేశాను. నేను ప్రతి డివిజన్కి తిరుగుకుంటూ వస్తాను. కుటుంబానికి 1,00,000 రూపాయలు తప్పేం లేదు. 2-3 లక్షల రూపాయలు సామాన్లు ఉన్నాయి కదా, కుటుంబానికి 1,00,000 రూపాయలు లేదు. మీ తరపున అడగమంటే మీరు రండి, నాకు ఎవరినైనా మీరు కూర్చోండి అడగండి. మీరు కూడా ఇక్కడ
ఎట్లా బతకాలి? మొత్తం రోడ్డు పాలైపోయింది. మొత్తం చూడండి, మొత్తం చూసినా కానీ మొత్తం 15 మంది 20 మంది కలిసి రోడ్డు మొత్తం ఇప్పటి వరకు మంచినీళ్ళ వాటర్ బాటిల్ ఇచ్చిన వాళ్ళు కూడా లేరు సార్. ఎవరు అంటే మామూలుగా ట్రస్ట్ వాళ్ళు
మేము నెట్టుకుంటున్నామండి.
డ్రైవర్ వైపర్లు పెట్టి మేము గుంజుకొని నెట్టుకుంటున్నాం అండి, బాగా చేసుకుంటున్నాం మేము.
ట్రస్ట్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఇస్తున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు.
జాగ్రత్త అన్న, పిల్లగాలు నడవని పరిస్థితి ఈడ.
ఇవన్నీ పొలాలు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని వ్యాపారం పెట్టుకున్నాం సార్. 40 సంవత్సరాల నుంచి అమ్ముకుంటూ వస్తున్నాం ఇక్కడ జీవనోపాధి కోసం.
సార్ నేను మళ్ళీ కలుస్తాను, నేను అందరిని కలిసి వస్తాను,
ఓకే ఓకే
ఓకే సార్, ఓకే అండి.
కలిసి వస్తాను. రామకృష్ణ
లోపలికి పోయినా
రెండు రెండు మొత్తం మూడు లైన్లు పోయినాయి.
ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
40 సంవత్సరాల నుంచి ఇప్పటికీ 3 సార్లు వచ్చింది కానీ ఆ మెట్ల దానికనే వచ్చింది.
లాస్ట్ ఇయర్ అప్పుడు వరద వచ్చినప్పుడు
అది కూడా మొన్న లాస్ట్ ఇయర్ కూడా 2 మెట్లే వచ్చింది, ఇంక రాలే.
మరి ఏం పరిస్థితి? ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలేదు.
మేమైతే పార్టీ నుంచి కుటుంబానికి మినిమం 50,000 రూపాయలు అదేనా బిజినెస్ పరంగా ఎంత మీకు చెప్తే దాని ప్రకారంగా నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేయబోతున్నాం.
మేము ఒకళ్ళు ఏమో తిట్టుడు తిరుగుతున్నారు వాళ్ళు. వినోద్
దాని ప్రకారం మీ ప్రణాళిక ప్రకారం నిర్ణయం తీసుకోమని అడుగుతున్నాను. అప్పుడు అందరు తగ్గుతుంది. ఎందుకంటే అన్ని కుటుంబాలు నష్టపోయినాయి, ఆ ఫ్రిడ్జులు పోయినాయి, అన్నీ పోయినాయి, దగ్గర దగ్గర వాళ్ళ జీవితాలే పోయినాయి. లాస్ట్ టైం హైదరాబాద్లో వచ్చిన జిహెచ్ఎంసీలో 10,000 ఇచ్చారు. సరే 10,000 కాదు, మన దగ్గర ఎక్కువ అయినా తక్కువ లేదు కాబట్టి 50,000 కుటుంబానికి ప్లస్ బిజినెస్ పరంగా మరి మీరు ఎట్లా చేద్దామంటే అట్లా ప్రభుత్వం డిమాండ్ చేద్దాం. ఒక 2 రోజులు చూసి దాని ప్రకారం ప్రభుత్వం స్పందించకపోతే ఏం చేద్దాం దాన్ని చేద్దాం. మీరు వాయిస్ ఇస్తామంటే నేనే పిలుస్తా, వాయిస్ అయినా నాకు ఇంత నష్టం జరిగింది, మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నా పరిస్థితి ఏంది, నా జీవితం అంతా కోల్పోయా, నాకు పిల్లల్లో మేమంతా రోడ్డు మీద పడ్డాం, మరి ఏం చేయాలి, ప్రభుత్వాలు చేసిందంటే మీరు మీడియాతో ఒక బయట ఇవ్వండి, మీడియాలో అయిపోతే అన్ని విధాలుగా మనం ఏదైనా చేద్దాం. కొంత పరిస్థితి ఒకసారి గంగాధర్ తీసురా
ఇది పరిస్థితి ఇంత దారుణ పరిస్థితులు ఉన్నారు.
చూపి. ఇది ఖమ్మం నగరంలో దుర్భరమైన పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఈ రోజుకి ఒక అధికారి కానీ, ఒక ప్రజాప్రతినిధి కానీ ఒక వాటర్ బాటిల్ ఇవ్వడానికి కూడా రాలేదని ఇక్కడ మనకి బాధితులు చెప్తా ఉన్నారు. ఒకసారి దీని మీద మీడియా అందరూ కూడా చూపించాలని ఈ సందర్భంగా కోరుతున్నా. చూసినట్లయితే ఈరోజు బయట ప్రపంచానికి తెలియనట్టు ఖమ్మం నగరంలో వరదలు వచ్చిన విషయం అందరికీ తెలుసు, కానీ ఏ విధమైన ఆస్తి నష్టం జరిగిందో ఒకసారి చూస్తూ ఉండండి. ఈ రోజున 40 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఈరోజు 40 సంవత్సరాల నుంచి ఈరోజు స్థానికంగా జీవనం ఉంటూ వాళ్ళ యొక్క ఉపాధిని ఇక్కడ కొనసాగిస్తున్న వీళ్ళకి ఒక్క వరదతో వాళ్ళ జీవితాన్ని అంతా నష్టపోయిన పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. సరే, నష్టం జరిగింది గత ప్రభుత్వాలు చేసిన తప్పుల వల్ల, లేకపోతే వాగులని వంకల్ని వాటన్నిటిని మూసేసి దేని వల్ల జరిగింది. కానీ వరదలు వచ్చి ఈరోజు 2 రోజులు అవుతుంది కానీ ఒక్క అధికారి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇక్కడ మినిస్టర్లు ముగ్గురు మినిస్టర్లు ఒక్కళ్ళు కూడా ఈ ఏరియాకి వచ్చి ఒక్కళ్ళు కూడా ఏం జరిగింది, ఎట్లా జరిగింది, మరి ప్రభుత్వం నుంచి ఏం సాయం అందించబోతున్నాం అనే ఒక్క విషయం కూడా చర్చించకపోవటం ఇక్కడ ప్రతి వారి యొక్క దీనావస్థను చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే ఒక కిరాణా షాప్, ఈ యొక్క ప్రాంతానికి మొత్తం ఎవరైతే కిరాణా వస్తువులు కిరాణా షాప్ మొత్తం ఉండిపోయి దగ్గర దగ్గర 70 లక్షల నుంచి 80 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. ఈరోజు ఆ కిరాణా షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో నా జీవితం మొత్తం రోడ్డు మీదకి వచ్చింది, ఈరోజు నాకు ఈ యొక్క జీవనం మొత్తం రోడ్డు మీదకి వచ్చిందని చెప్తా ఉన్నారు. ఒకసారి ఆయన మాటలు నేను ఏ విధమైన పరిస్థితి ఖమ్మంలో ఉందో ఒకసారి మీడియా వారు కానీ మిగతా వాళ్ళు కానీ ప్రజా సంఘాలు కానీ ఒకసారి చూసుకోవాల్సిన సందర్భం ఉంది. ఈరోజు ఖమ్మం నగరంలో అస్తవ్యస్తం ఉన్నా కానీ ఏ ఒక్క అధికారి కూడా ఒక్క ఇంటికి కూడా రాలేదు. ఒకసారి ప్రతి ఒక్కరిది కూడా ఈ దేన వ్యవస్థ ఖమ్మం నగరంలో ఈరోజు మీకు చూపించబోతున్నాం. ఒక్కసారి మీరు మాట్లాడతారు ఒకసారి.
మేము పెట్టి 40 సంవత్సరాలండి. ఇక్కడే మొత్తం జాగలమ్మి మాకున్న స్థిరాస్తి మొత్తం అమ్మి మాకు ఒక జీవనోపాధి వ్యాపారం కోసం వైశ్య కులం మాది. మా పిల్లలు మేము బతకడం కోసం మొత్తం ఉన్నదంతా 70 నుంచి 80 లక్షలు పెట్టేసి బిల్డింగ్లోకి పెట్టేసాం. పోయినసారి కూడా మామూలుగా ఈ మెట్టదానికి వచ్చాయి. మేము మళ్ళీ కాపాడుకుందామని అనే లోపే మొత్తం చుట్టుముచ్చి మొత్తం మొత్తం నిండిపోయి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. మేము బయటికి పోయి వ్యాపారం చేసేటోళ్ళం కాదు. మా జీవనోపాధి ఇదే అన్నమాట, కిరాణా షాపు. దానివల్ల మాకు ఏదో ఒక రకంగా సాయం చేయాలని మనవి.
ఏ ఒక్క అధికారి కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ ఖమ్మం జిల్లాకి ముగ్గురు మినిస్టర్లు ఉన్న డిప్యూటీ సీఎం సహాతో మరి ఇంత ఆస్తి నష్టం జరిగితే వీళ్ళ తప్పేం లేదు. వరదలు రావటం అనేది ఖచ్చితంగా గత ప్రభుత్వాల యొక్క తప్పే చూస్తూ ఉంది. కానీ ఒక్క అధికారి కూడా ఈరోజు వచ్చి ఎలా చేద్దామనే ఆలోచన లేకపోవడం అనేది ఖచ్చితంగా ఇక్కడ ఖమ్మం నగరంలో దుస్థితి కనపడతా ఉంది. ఇదే దుస్థితి కాలనీ మొత్తం ఉంది. ఒక్కసారి చూపించబోతున్నాం మీడియా ద్వారా. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చేరాలి, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ చేరాలి. ఖమ్మం నగరంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే వ్యాపారాలు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం అనేది ఇవ్వాలని ఈరోజు జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అది నెరవేరేంత కూడా మేము ఇక్కడ ఉన్న బాధ్యత చూపిస్తాం. ఇదేదో మేము రాజకీయ కోసం చోట్ల మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ ఎంత ఆస్తి నష్టం జరిగిందో, ఎంతమంది ఇల్లు కోల్పోయారు, ఎంతమంది వాళ్ళ ఉపాధిని కోల్పోయారు చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఎవరైతే వాళ్ళ వ్యాపారాలు కోల్పోయారో దానికి నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.